Really very proud moment for all of us, చెప్పాలంటే ఆల్ ఇండియన్స్కి. అండ్ ఈ సమయంలో నేను కూడా రాజమౌళి గారికి, ఎంఎం కీరవాణి గారికి, చంద్రబోస్ గారికి, అలాగే తారక్, చరణ్, అలాగే పాటలు పాడిన సిప్లిగంజ్ అండ్ కీరవాణి గారి అబ్బాయి పేరు కాలభైరవ్ గారికి, ఇలా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.
కాలభైరవ్.
అండ్ నిజంగా ఇది ఒక చాలా ప్రౌడ్ మూమెంట్. అండ్ ఇంత గొప్ప చరిత్రాత్మకమైనటువంటి ఒక కీర్తిని మన సినిమా ఇండస్ట్రీకి తీసుకొచ్చినందుకు నిజంగా రాజమౌళి ప్రత్యేకించి అంత విజనరీ డైరెక్టర్కి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
Okay okay okay.
అండ్ అందులో చరణ్ కూడా ఒక పార్ట్ అవడం అనేది మా ఫ్యామిలీకి మాకు చాలా గర్వకారణంగా ఉంది.
అంటే నిజానికి చరణ్ కూడా చాలా అద్భుతంగా ప్రమోట్ చేయడం జరిగింది. ఈ మొత్తం యూఎస్లోని కానీ ఎల్ఏ కానీ తను ఎన్నో పర్యటించడం జరిగింది. అమెరికన్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్?
అంటే ఇది ఒక చరణ్కే మనం అట్రిబ్యూట్ చేయకూడదండి, ప్రతి ఒక్కరు కూడా. అండ్ దీన్ని ఆస్కార్కి తీసుకెళ్ళడానికి వెనకాల కృషి చేశారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తాను. ముఖ్యంగా రాజమౌళి గాని, కీరవాణి గారు కానీ, తారక్ అండ్ చరణ్ వీళ్ళందరూ కూడాను rrr ఒక ప్రతిష్టాత్మకమైన సినిమాగా, మన భారతీయులు గర్వించే సినిమాగా ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేసేందుకు వీళ్ళ ప్రయత్నం చేశారు. దానికి ప్రతి ఒక్కళ్ళు తీసుకున్న శ్రద్ధాశక్తులు ఈ రోజు మనకి అవార్డు లభించడానికి కారణం అయిందని నేను బలంగా నమ్ముతున్నాను.
Chiranjeevi గారు, ఆ క్రికెట్లో లాస్ట్ బంతికి ఒక టెన్షన్ అనేది ఉంటుంది. అట్లాంటిది ఆస్కార్కి సంబంధించి అనౌన్స్మెంట్ ఇస్తున్న టైంలో ఎంత టెన్షన్ మీరు లోపల ఫీల్ అయ్యారు? ఇప్పుడు ఎలా ఉన్నారు?
యా, ఇప్పుడు దాకా చూస్తూనే ఉన్నాను. అంటే వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలా కాన్ఫిడెంట్గా తెలుస్తుంది. ఎందుకంటే గోల్డెన్ గ్లోబ్ వచ్చింది, అలాగే హాలీవుడ్ క్రిటిక్స్ అవార్డు వచ్చింది. అండ్ ఈ రోజున అక్కడ స్టేజ్ మీద ఆ నాటు నాటు సాంగ్కి పెర్ఫార్మెన్స్కి ఆస్కారం ఇచ్చారంటే కనుక ఆస్కార్కి ఆస్కారం ఉందని నేను లోపల ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా సరే ఏమో చెప్పడం, సచ్ ఎ జెన్యున్ జడ్జిమెంట్, అది వర్డిక్ట్. అది లాస్ట్ మినిట్లో వేరే వేరే అంశాలను దృష్టిలో పెట్టుకుని వేరే వాళ్ళకి ఇచ్చారు, ఇవ్వచ్చు, ఎవరికి ఇచ్చినా సంతోషం. కానీ అది మనకు రావడం అనేది మాత్రం ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక గొప్ప విజయంగా నేను భావిస్తున్నాను.
సార్, ఒక తండ్రిగా
ఇది
ఓకే సార్.
ఏం చెప్తారు, ఒక నటుడిగా ఏం చెప్తారు?
అండ్ తండ్రి గారిని బిడ్డ మనకంటే పై స్థాయిలు ఎదుగుతుంటే ఏ తండ్రికి గర్వకారణంగా ఉండదు. అండ్ ఒక సినిమా వాడిగా మాత్రం రాజమౌళి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.